ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి నామినేషన్ వేస్తోన్న సందర్భంగా సంఘం నుండి ఆత్మకూరుకు బీజేపీ టీడీపీ నాయకులు భారీగా తరలివెళ్లారు బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కాలం బుజ్జిరెడ్డి టీడీపీ నాయకులు కాకు మధుసూదన్ బాణ శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో నాయకులు కార్యకర్తలు భారీగా తరలివెళ్లారు పెద్ద ఎత్తున నిన్నదాలు చేస్తూ భారీ వాహన శ్రేణితో బయలుదేరి వెళ్లారు ఈ నామినేషన్కి వెళుతున్న జనాన్ని చూసి ఆనం గెలుపు తథ్యమని వారు ధీమా వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు చిట్లమూరి చంద్రశేఖర్ రెడ్డి టీడీపీ నాయకులు షేక్ బాబు మెట్టు విజయకృష్ణారెడ్డి గునుపూడి గిరిబాబు తదితరులు పాల్గొన్నారు పార్టీ తరపున పోటీ చేస్తున్న శ్రీ ఆనవ్ రెడ్డి గారి నామినేషన్ కార్యక్రమంలో ఈ రోజు మండలం నుంచి భారతీయ జనతా పార్టీ అదేవిధంగా తెలుగుదేశం అన్ని కూడా వాళ్ళందరూ వ్యక్తిగతంగా స్వచ్ఛందంగా కూడా వేలాది మంది ఈ యొక్క నామినేషన్ కార్యక్రమం పాల్గొంటున్నారు ఈ సందర్భంగా మేము కూడా సంఘం నుంచి బయలుదేరుతున్నాం రేపు రాబోయేటువంటి రోజుల్లో మే పదమూడవ తారీఖున సార్వత్రిక ఎన్నికల్లో రామనారాయణ రెడ్డి గారి సైకిల్ గుర్తుపై ఓట్లేసి అఖం విజయంతో గెలిపించేదానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు ఈ ఈరోజు ఈ నామినేషన్ కార్యక్రమం చూస్తూ ఉంటే రాబోయేటువంటి రోజుల్లో ఈ నామినేషన్ కార్యక్రమం ఈ రోజు నుంచి కూడా ప్రజలకి ఒక స్పష్టమైనటువంటి అవగాహన దేనికంటే ఈ రోజు వచ్చేటువంటి ఈ వేలాది మందిని చూసి జనాలలో ఒక మార్పు ఉంది అభివృద్ధి కోరుకునేటువంటి వ్యక్తులందరూ కూడా అభివృద్ధిని ఆకాంక్షించేటువంటి వ్యక్తులందరూ కూడా రామరారెడ్డిని కానీ గెలిపించాలని చెప్పి జనాలందరూ కూడా ఓటర్లందరూ కూడా ఉవ్విళ్ళు ఊరుతున్నారు వాళ్ళందరికీ కూడా తెలుసు గత ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆత్మకు నియోజకవర్గ అభ్యర్థిగా శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు నామినేషన్ ఆత్మకూరు మున్సిపల్ కార్యాలయం ఈరోజు నామినేషన్ వేస్తున్నారు మన మండలం నుంచి అన్ని గ్రామాల్లో సుమారు మూడు వందల యాభై వాహనాల్లో నామినేషన్కి మరి ఎంతో ఉత్సాహంతో సంఘమండల ప్రజానికం రామనారాయణ రెడ్డిని ఈసారి అత్యధిక మెజార్టీతో గెలిపి గెలిపించాలనే గృహ సంకల్పంతో ప్రతి ఒక్క విలేజ్ నుంచి కూడా సంతో తడాలుగా ఈ కార్యక్రమానికి రావడం మాకెంతో ఆనందదాయకం ఇదే స్ఫూర్తితో మేము ఈ ఇరవై రోజు కూడా రాను రామనారాయణ గారి గెలుపు కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఆత్మకూరు అంటే ఆనం ఆనం అంటేనే అభివృద్ధి అభివృద్ధి మరి ఆనం అభివృద్ధి అన్ని తిరగాలంటే ఆత్మకూరు ఆనంద రామనారాయణి మరి ఇరవై వేల పైతులకు మెజారిటీతో గెలవాలా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండాలా ఈ ఆత్మకూరు నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో సంక్షేమం కూడా తెలంగాణ ప్రతి ఒక్కరికి అందాలంటే తెలుగుదేశం ప్రతి అధికారంలో ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్టోట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరిన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ కేథలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే అన్ని కంపెనీల హెల్త్ సౌకర్యం కలదు అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంటా లేఅవుట్ నెల్లో